వాళ్ళు కోదాటోళ్ళు సంబంధం వచ్చిరుగా, ఏమన్నారు?
ఏం చెప్పాలి, చెప్తా అన్నారు మరి, ఇంకేం చెప్పలే మరి.
నమస్తే రెడ్డి గారు.
నమస్తే, బాగున్నా?
బాగున్నా, బాగున్నా. బాగున్నారా? బాగున్నారా?
ఆ, ఆ.
ఈ చాలా కాలం అయింది మీతో మాట్లాడక. అది
అదే మా అబ్బాయి సంబంధం గురించే ఆలోచన.
అదే నేను అడిగేది.
మొన్న వచ్చిండ్రు కోవాడు వచ్చినట.
ఆ,
వచ్చిన వాళ్ళు ఇంటికి పోయి చెప్తా అన్నారు, మరి ఏ సంగతి ఇంకేం చెప్పలేదు. అదే ఏమైతా ఏంది అనేది, అది ఏం సంబంధం కుదిరట్లేదు ఎక్కడ.
కరెక్టే లేండి.
ఉమ్.
ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళకి పిల్లలు ఇవ్వడం చాలా కష్టం అనిపిస్తుంది.
అదే వచ్చింది, వీడు బాగానే డిగ్రీ చేసిండు, జాబ్ చూసుకోరా అంటే జాబ్ చూసుకుంటట్లేదు. మనం బాగానే సంపాదిస్తున్నాడు మళ్ళీ ఆ జాబ్ వాళ్ళ కాడికి మనం బాగానే సంపాదిస్తున్నాడు. ఏడు 2-3 లక్షలు సంపాదిస్తూనే ఉండే.
ఈ సంపాదన ఎవరు చూడలేదండి.
ఏం
వ్యవసాయం అనే మాట అనగానే అమ్మో మేము ఇయ్యం పిల్లని అనే దశకు వచ్చింది.
వాళ్ళు అను- వాళ్ళు అనుకుంటున్నారు వ్యవసాయం చేస్తే మా అమ్మాయి ఏదో అడవి కష్టపడతారు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఎవరు పంపుతున్నారండి చాలా కాడికి?
ఆ,
ఇంటికానే ఉంటుండే వాళ్ళు కూడా.
ఇది పిల్లలే కాదండి, తల్లిదండ్రులు కూడా ఏమనుకుంటున్నారంటే, నీకు ఈ పాతికున్నా 50 ఎకరాలు ఉన్నా కానీ అమ్మో వ్యవసాయం అంటే మేము ఇయ్యం, మా అమ్మాయి 10,000 రూపాయలు ఉద్యోగం ఉన్నా చాలు, బస్తీలో బతకాల, బండి మీద తిరగాల అనే ఆలోచన తల్లిదండ్రులు కూడా ఉందండి.
అదే చూస్తున్నారు ఇప్పుడు అంత జనాలు కూడా. 25 ఎకరాలు 50 ఎకరాలు ఉన్నా కానీ పిల్లల్ని ఇద్దామంటే ముందుకు రావట్లేదు. వాడికి 20,000 30,000 ఏ ఎకరం లేకున్నా కానీ 20-30 వేలు జీతం ఉన్నోడికి వాని పెళ్ళిళ్ళు అవుతున్నాయి.
అదే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం. అసలైతే వాస్తవంగా అమ్మాయిలు తక్కువ ఉన్నారు.
ఆ,
ఏది అమ్మాయిలు చాలా మంది తక్కువ ఉన్నారు, అబ్బాయిలు ఎక్కువ ఉన్నారు. కానీ వ్యవసాయం అనగానే వాళ్ళు ఎందుకో చేసుకోవట్లేదు.
అదే వాళ్ళంతా మరి ఆ భ్రమలో పడుతారో నాకు ఎట్లా అర్థం కాదు. కానీ జాబ్ అంటే కానీ వస్తుంది కానీ
భ్రమ కాదు భ్రమ కాదు ఏం కాదండి. పిల్లలు కూడా, ఆడపిల్లలు కూడా చదువుకుంటున్నారు, పెద్ద చదువులు చదువుతున్నారు. వాళ్ళకి మట్టి ఏంది, వ్యవసాయం ఏంది, పొలం ఏంది అనేది వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎంతసేపటికి బిర్యానీ తిందామా, ఏసీలో ఉందామా, కారు మీద తిరుగుదామా, బండి మీద తిరుగుదామా అనే, నా మొగుడు ఎలాంటి వాడు వస్తాడు, వాడికి ఎంత సంపాదిస్తాడు ఆ ఆలోచనలో ఉన్నారు.
అదే.
కానీ వ్యవసాయం అనేది ఒక మంచిది, అక్కడ కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు అనేది లేదండి.
కొంతమంది ఇట్లా కూడా ఆలోచిస్తున్నారు.
ఎలా?
నాకు నన్ను వ్యవసాయం చేసేవాడికి ఇచ్చారు, అక్కడ ఉద్యోగం చేసేవాడికి ఇచ్చారు అని అట్లా ఆ ఫీలింగ్లో కూడా కొంతమంది నడుస్తుంది.
ఆ, ఆ. <laughs> అవును, అవును.
మరి వీడు ఉద్యోగానికి పోవాలంటే నేను వ్యవసాయం చేస్తా, వ్యవసాయం చేస్తా అని వ్యవసాయం చేస్తా.
ఇప్పుడు నాకు తెలిసిన చాలా మంది అమ్మాయిలు ఉద్యోగం చేసుకునే వాళ్ళు, ఏ పెళ్లి అవసరం అంటావా అనే టాపిక్ తెస్తున్నారు వాళ్ళు.
నాకు పని చేత కాదు వాళ్ళు.
పని చేతకాని వాళ్ళు కాదు వాళ్ళు. మేము కూడా సంపాదిస్తున్నాం కదా, మేము కూడా సంపాదిస్తున్నాం, మాకు పెళ్లి అవసరమా అనే టాపిక్ లో ఉన్నారు.
ఇప్పుడు వ్యవసాయం చేసినా కానీ ఎవరు చాలా కాడికి ఎవరు పోతున్నారండి, అంత కూలోళ్ళతోనే పని చేపిస్తున్నారు. ఆడవాళ్ళు అసలు ఇంట్లో కనీసం ఇంతకుముందు వ్యవసాయం చేసినప్పుడు అరకల కాడికి వెనక మారలంగా అన్నం కట్టుకొని వచ్చేది, అన్నం తీసుకొని వచ్చేది ఆడవాళ్ళు వచ్చి ఆ పని ఈ పని చేసేది.
అవును అవును.
అసలు ఏముంది ఇప్పుడు మేము పోతున్నాం, మా ఏమంటే సర్ది పంపుతున్నారు తప్ప అసలు అన్న శాలకాడికి వచ్చిన వాళ్ళు తెలియదు, ఆ సైడ్ ఎట్టుందో కూడా ఎవరు తెలియదు. అదే వచ్చింది పాట సుఖంగా.
అది ఇప్పుడు మనం అడ్డాకపోతే అంతా మగవాళ్లే కనపడతారు. 100 మంది మగవాళ్ళలో ఒక 5గురు 6గురు ఆడోళ్ళు కనపడతారు.
అవును
అసలు ఎవడన్నా పనికి వస్తున్నారు ఆడోళ్ళు?
అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అది కూడా తాలేదు జనాలు.
మన అంటే మగవాడు అనేవాడు సంపాదించాలని నేను కూర్చోవాలనే బాధ్యతలో ఉన్నోళ్ళు వాళ్ళు. ఇప్పుడు వ్యవసాయం అనగానే ఈయన ఏం సంపాదిస్తున్ననే ఒక టాపికే వస్తుంది.
అంతే, ఏదో వాడు కష్టపడతారు వ్యవసాయం అనగానే ఏదో ఇది చేస్తున్నారు అనుకుంటారు, కానీ అసలు వాళ్ళే సుఖంగా ఉంటారు ఈ ఉద్యోగాలు చేసే వాళ్ళ కాడికి కూడా.
ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కూడా మీ ఆయన ఏం చేస్తాడు అంటే మా ఆయన వ్యవసాయం చేస్తాడు అనగానే వాళ్ళకి ఏదో ఇన్ఫీరియారిటీ.
ఇంకోటండి, వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేసి వచ్చి ఇంటికాడ పిల్లం పిల్లలతోటి హాయిగా వ్యవహారం చేసుకుంటూ మంచిగా కలిసిమెలిసి ఉంటాడు. అదే ఉద్యోగం చేసేవాడు ఆ ఉద్యోగానికని పోతాడు, ఆడ ఫ్రెండ్స్ తయారవుతారు. ఉద్యోగం చేసేవాడికి వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ తయారవుతారు.
అవును అవును అవును
ఫ్రెండ్స్ తయారయ్యి ఆడ రంగా తిరుగుడు తిరుక్కుంటా అసలు ఎంత ఖరాబ్ అయిన వాళ్ళు లేరు.
ఉన్నారు.
ఏ టైం దాటిపోయినా కూడా ఇంటికి వచ్చి పొద్దుపోయినాక వచ్చి ఇంటికి వచ్చి నేను తినలే నువ్వు పడుకో అని చెప్పేటోళ్ళు లేదా?
అవును అవును ఉన్నారు.
ఇంటికాడ పిల్లల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు లేదా? మరి అట్లాంటివి చూసుకుంటూ కూడా కొంతమంది ఉద్యోగస్తుడే కావాలి ఉద్యోగస్తుడే కావాలి అనేది అట్లా తయారైన జనాలు.
అసలు వ్యవసాయం అనేది మట్టి నమ్ముకొని వ్యవసాయం చేసేవాడు బాగా ఇప్పుడు నీ కొడుకు బాగా చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తాడు, కానీ ఉద్యోగాల అవకాశాలు లేవు, కానీ వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. చాలా మంచి పిల్లవాడు అనుకోవాలి కదా. అసమర్థుడయ్యి చదువు లేక, చదువు అబ్బక, ఎక్కువ చదువుకోక వ్యవసాయం చేస్తున్నాడు, అది వేరే ఉద్దేశం.
అదే కదా,
ఒక ఉన్నత చదువు చదువుకొని వ్యవసాయం చేస్తున్నాడే ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉండాలా అని ఆడపిల్ల కూడా ఆలోచించుకోవాలి కదా.
అవును కదా.
ఆడపిల్లని కన్నా తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలి కదా. అలా ఆలోచించుకోకుండా వ్యవసాయం అనే మాట ముక్క రాగానే అమ్మో మేము ఇయ్యము, అటు పేరెంట్స్, అటు పిల్లలు, అటు ఫ్రెండ్స్, కుటుంబం మొత్తం కూడా మేము ఇవ్వనే పదానికే వస్తున్నారు. కానీ ఇద్దాము, మంచివాడే, వ్యవసాయం కూడా మంచిదే అనేవాడు లేరండి.
రైతులు ఎవరు గౌరవించట్లేదు. ఎటువంటి ఉద్యోగాలు ఉద్యోగాలు ఉద్యోగాలనే సిటీకి పోయి బతకాలి, సిటీలో ఏందో తిందామని పోతారు తప్ప పల్లెటూరులో ఉన్నంత వాతావరణం నీకు సిటీలో ఎక్కడ దొరుకుతుందండి?
దొరకదు,
మనం కనుక జనాలు ఆలోచించట్లేదు. ఇది కూడా సిటీ కావాలి, ఉద్యోగస్తుడు కావాలి అని అట్లా పోతారు తప్ప పల్లెటూరులో ఎవరు ఉండట్లేదు.
దొరకదు.
ఏ పల్లెటూరులోనూ చూడండి, ముసలోళ్ళు తప్ప వయసు వాళ్ళు ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు, సిటీలోకి వెళ్ళిపోయారు.
అవును అవును. వయసులంతా సిటీకి వెళ్ళిపోయారు, బాగా చదువుకున్నారు. అంటే వ్యవసాయం అనేది మళ్ళీ ఇప్పుడు చాలా మంది శాస్త్రవేత్తలు కూడా అమెరికా పోయిన వాళ్ళు కూడా తిరిగి వచ్చి ఆర్గానిక్ వ్యవసాయం చేయాలి, ఆ వ్యవసాయం మీదనే మనకు తృప్తి సంతృప్తి ఉంటుంది అనేవాళ్ళు కూడా కొంతమంది.
అవును,
ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా రిటైర్ అయిన తర్వాత లేకపోతే రిజైన్ చేసి కూడా వచ్చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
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 వ్యవసాయానికి విలువ పెరుగుతుంది. కానీ పిల్లలు ఇవ్వాలంటేనే వామ్మో వ్యవసాయం అంటారు వీళ్ళు. అంటే తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానము. వ్యవసాయం చేసే పిల్లవాడు ఎంత నిజాయితీపరుడు అనుకోవాలా?
మరి ఇది వ్యవసాయంలో ఏమైనా ఇబ్బంది ఉందని, ఇబ్బంది ఉంటుందని ఆలోచించి పిల్లలు ఇట్లేదా, లేకపోతే ఉద్యోగం చేసి సిటీలో బతకొచ్చని ఇట్లా నాకు ఇటు అర్థం కావట్లేదు.
వాళ్ళ నాలెడ్జి అంటే వాళ్ళు మిడిమిడి జ్ఞానమేనండి. ఇప్పుడు ఇది సెక్యూరిటీ. వ్యవసాయం భూమి ఉంటే నీకు మనిషికి విలువ ఉంటుంది, పరపతి ఉంటుంది,
అవును, అది స్థిరాస్తి అండి. ఈ ఉద్యోగం ఏముంది, ప్రైవేట్ ఉద్యోగాలు ఉన్నాయి.
స్థిరాస్తి. అవును అవును అవును
రేపు వాడు దూతంటే వెళ్ళిపోవాలి, వాడు ఏం చేయాలి? వాడు ఇదే వ్యవసాయం చేస్తాడు. ఈ ఎకరం కాకపోతే ఇంకో ఎకరం పండుద్ది, ఈ పంట కాకపోతే ఇంకో పంట వేసుకుంటాడు.
అవును అవును.
వ్యవసాయం చేసే రైతులు కూడా వ్యవసాయం మీద మంచి లాభాలు ఉంటాయి, మంచి సుఖం, వాతావరణం అంతా మంచి కూడా తెలిసిన వాళ్ళు కూడా ఈ వ్యవసాయం చేసే వాళ్ళకి పిల్లలు ఇవ్వాలంటే ఇవ్వట్లేదు. ఆ రైతులే ఇవ్వట్లేదు. వాళ్ళే వేరే ఉద్యోగస్తులు చూడాలనుకోవడం, ఉద్యోగస్తుల కోసం ఏం ఇవ్వాలి, మా అమ్మాయి గారు సుఖపడుతుంది అని ఆలోచిస్తున్నారు తప్ప ఇక్కడ వ్యవసాయం చేసేవాడికి పిల్లలు ఇద్దామని వాళ్ళకు కూడా రావట్లేదు.
అదేలేండి. ఇప్పుడు నేను కష్టపడుతున్నా, నా పిల్లలు సుఖపడాలి, నా పిల్లలు హ్యాపీగా ఉండాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలి, నా పిల్లల్ని బస్తీలో పంపించాలి, ఇవన్నీ ఉన్నాయే. ఈ వ్యవసాయదారుడే ఎన్ని కలలు గాని వ్యవసాయం నా వ్యవసాయదారుడు నా పిల్లల్ని ఇవ్వద్దని అనుకొని ఇవ్వట్లే.
ఇప్పుడు వ్యవసాయం అంటే ఇప్పుడు ఈయనేమో చాలా కాడికి పోయి ఇది చేయట్లే కదా, ఏదో సరదాగా సాయంత్రం కోసం. ఇప్పుడు ఆ సిటీలు అంటే పోతారు, ఆ వాటర్లో పోయో ఈ వాటర్లో పోయో వేలు వేలు ఖర్చు పెట్టుకొని తింటారు తప్ప, అదే ఆ సాయంత్రం పూట ఆ బజార్కి పోయి ఆ పచ్చటి పొలాల దగ్గర పోయి ఎంత వాతావరణం బాగుంటుందో. అన్నాకెందుకు మా కాడ కొంతమంది మా వాళ్ళు బిల్డింగ్ కట్టారు మంచిగా. ఆ బిల్డింగ్ మీద ఈ మామూలుగా కుంపట్లు అవి ఉంటాయి కదా, అట్లాంటివి పెట్టుకుని వాటిలో టమాటా చెట్లు, దాంట్లో వంగ చెట్లు, దాంట్లో గోగ చెట్లు, కూరగాయలు బ్రహ్మాండంగా పండిస్తారండి.
అవునవును, మొక్కలు
వాళ్ళు బయటికి పోయే పని లేకుండా.
అది బాగా చదువుకున్నోడు చేస్తున్నారు. నేనేమంటున్నానంటే వ్యవసాయం చేసే ఎవరైతే తండ్రి ఉన్నాడో తన మగపిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ వ్యవసాయ యొక్క గొప్పతనం చిన్నప్పటి నుంచి నేర్పుకుంటూ రావాలి.
మరి
తనతో పాటు వ్యవసాయాన్ని తీసుకొని పోవాలి, తనతో పాటు పొలాన్ని తీసుకుపోవాలి, దీన్ని విలువ ఏందో చెప్పాలి. అట్లా ఏం చెప్పకుండా నువ్వు స్కూలు పో, నేను వ్యవసాయం చేసుకుంటాను డివైడ్ చేసుకుంటే ఇక్కడనే డివైడ్ చేసుకుంటూ పోతున్నాడు. నేను ఏమంటున్నానంటే వ్యవసాయదారుడు కూడా తన పిల్లలకి వ్యవసాయం యొక్క రుచి, వాసన, రంగు, రుచి అన్ని నేర్పాలి. అక్కడ స్కూలు పోయినప్పుడు కూడా వ్యవసాయం యొక్క గొప్పతనం ఏందో చెప్పాలి. ఆ టీచర్లు కూడా చెప్పాలి, ఫ్రెండ్స్ చెప్పాలి, నువ్వు చెప్పాలి, నేను చెప్పాలి. పిల్లలకి మట్టి మీద, వ్యవసాయం మీద మమకారం నేర్పాలి. మీరు చదువు వేరు, వ్యవసాయం వేరు, దానికి దీనికి సంబంధం లేదని అనుకోవద్దు. అలా చెప్తేనే అంటే నేను అనేది ఏంటంటే ప్రతి వ్యవసాయదారుడు కూడా పిల్లలకి వ్యవసాయం యొక్క విలువని బోధించాలి అంటున్నా.
కరెక్టే. ఇప్పుడు ఆ వ్యవసాయం ఇప్పుడు వ్యవసాయం మీద ఇప్పుడు అన్ని ఇప్పుడు మామూలుగా ఇల్లు ఉందండి. ఇప్పుడు ఆడ హైదరాబాద్లో మామూలు సిటీలో ఉందంటే ఇల్లే తప్ప ఇంటి ముందర ప్లేస్ కూడా ఉండదు. ఇక్కడ పల్లెటూరులో ఉందంటే ఇల్లు ఉందంటే ఇంటి ముందర పెద్దదని అదే కుల్లా ప్లేస్ చాలా ఉంటుంది. దాంట్లో నీ కూరగాయలు పండించుకొని ఆయన చేసుకొని సాయంత్రం కూడా అటు కయ్య కూర్చున్నా కానీ అసలు వాతావరణం ఎంత బాగుంటుంది. నీకు ఎన్ని ఖర్చులు అవుతాయి?
అవును,
అంత సంపాదిస్తుందా ఉద్యోగం చేసి ఆయన?
సంపాదించాడు.
అంత నెపం ఉంటుందా?
అవును.
ఆయన సంపాదించి సంపాదించి ఇంటికి కిరాయిలకి అటుకే సరిపోదు.
ఇప్పుడు ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పిల్లల్ని పెంపకంలో వ్యవసాయదారుడైనా ఉద్యోగస్తుడైనా కొన్ని లోపాలు ఉన్నాయేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి తల్లి, ఇప్పుడు వ్యవసాయ కుటుంబం అండి ఇది, తల్లి పొలానికి పోతుంది, వస్తుంది, బాగానే ఉంది. కానీ పిల్లల్ని పొలానికి తీసుకుపోదాము, పొలం యొక్క విలువని చెప్దామని తల్లి అనుకోవట్లేదు, తండ్రి అనుకోవట్లేదు.
అవును, తీసుకోపోవట్లేదు,
ఎందుకు అనుకోవట్లేదు అంటే మాదే మట్టి బతుకు, వీళ్ళకి మట్టి బతుకొద్దు, వీళ్ళు సుఖంగా బతకాలనేది ఒక ఆలోచన ఉంది. కానీ ఇందులో సుఖం ఉందని చెప్పాలి కదా.
తీసుకోపోవట్లేదు, నేర్పట్లేదు, నేర్పట్లేదు వాళ్ళు.
ఇందులో వ్యవసాయంలో కూడా సుఖం ఉంది, పనిలో సుఖం ఉంది అని చెప్పాలి కదా. చెప్పమని నేను అంటున్నా, చెప్తేనే బాగుంటది అంటున్నా.
అవును,
వాళ్ళకు కూడా వ్యవసాయం మీద ఒక అవగాహన పెరుగుతుంది, వాళ్ళకు ఉద్యోగం రాకపోతే వ్యవసాయం చేస్తూ బతకొచ్చు అనిపిస్తుంది, ఆడపిల్ల కూడా వ్యవసాయాన్ని చేసుకోవచ్చు అనిపిస్తుంది. అంటే తల్లిదండ్రులు కూడా లోపం ఉందేమో చెప్పాలి అని నేను అనుకుంటున్నా.
ఇలా వ్యవసాయం చేసిన ఆయన 80 ఏళ్ళు 90 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉండరు. ఆ మనుషులు కూడా ఇవాళ మన కాడ 50 ఏళ్ళు ఉన్న వాడు కూడా ఆ 80 ఏళ్ళు ఉన్నాడు అంత గట్టిగా ఉండలే మనుషులు.
అంటే వ్యవసాయం అంటే మరి మట్టి పని చేయాలి.
వ్యవసాయం ఒకటి, మందులు లేకుండా పండుకునే పంట ఒకటి. ఇప్పుడు ఏముంది, ఆ సిటీలో పోయిందంటే ఎవడోడు ఏమేమి అమ్ముతాడో, ఎన్ని కల్తీలు కలుగుతాయో ఏం తెలియదు.
నా ఫ్రెండ్ ఒకడు ఉండండి, రిటైర్ అయ్యిండు. రిటైర్ అయిన తర్వాత వ్యవసాయం చేస్తుండు. వ్యవసాయం ఎట్లా చేస్తాడు? ఆర్గానిక్ వ్యవసాయం చేస్తాడు. ఒక్క మందు వాడట్లేదు, అలా పురుగు మందు ఒక్కటి వాడట్లేదు. తనే ఆర్గానికంగా అదే ఆవు అది పంచకం అవన్నీ తీసుకొని తను వ్యవసాయం చేసుకొని తను కొంతమందికి అదే ఆహారాన్ని అందిస్తున్నాడు. నాకు చాలా బెటర్ అనిపించింది. అలా చేసుకోవచ్చు అని నేను అంటున్నా.
ఎలా పిల్లనిచ్చిన వాళ్ళు అంటే ఇప్పుడు ఆ ఇంట్లో కోడలు ఉందంటే ఇంట్లో అత్త ఉంటారు, మామ ఉంటారు, పిల్లగాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళ మంచి చెడు చూడాలన్నా కానీ, ఆమె ఏమైనా ఇబ్బంది పడుతుందన్నా కానీ వీళ్ళు ఆదుకుంటారు. ఇంట్లో కోడలు ఏదో సాయం చేస్తారు, పని చేయటం, పని చేసే విషయంలో కానీ ఏ విషయంలో కానీ.
అవును
అదే నీకు సిటీ పోయి మొగుడు పిల్ల ఉన్నారు అనుకో, సరే పిల్లగాళ్ళు ఉంటే చిన్న పిల్లగాళ్ళు కావచ్చు, ఒకరు పిల్లగాళ్ళు ఉంటే స్కూళ్ళకే పోవచ్చు. ఆమె ఒక్కతే ఇబ్బంది పడాలి. ఆమెకి ఏదైనా వచ్చినా చెప్పేవాడు కూడా ఉన్నాడు. ఆ సిటీలో బతికెట్టుడు అంటే పక్క మంటోడు కూడా ఎవడున్నా కానీ వాడికి ఏదైనా అయినా కానీ పిలిచినా చూడడం కూడా చూడరు. ఈయన పోయి మరి ఆడ సవాసాలు ఎక్కువై తాగి తన్నాలాడి అట్లా ఆగమైన వాళ్ళు ఎంతమంది లేరు
అవును. కానీ వ్యవసాయం చేసే ఆమె లేరండి.
లేరు. ఎందుకంటే ఈయన మన ఇంటికాడ పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు గద్దాస్తుంటారు, వీడు తప్పు చేసినప్పుడు.
ఒకవేళ వ్యవసాయంలో వర్షాలు పడక నష్టం వచ్చినా కానీ పరపతి ఉంటది, ఏ ఆశ పడినా కానీ బదులిస్తాడు, వారి విలువ ఉంటది.
అవును,
కానీ అక్కడ ఒక్కసారి నీకు ఉద్యోగం పోతే నీకు విలువ కూడా లేదు. వ్యవసాయం మీద ఉన్న గొప్పతనం ఏంటంటే ముందు నీకు పరపతి ఉంటది, నీకు విలువ ఉంటది. ఈ రెండు వ్యవసాయం మీద నీకు లభిస్తాయి. అది గమనించటం లేదు.
అదే ఇప్పుడు ఈ తల్లిదండ్రులకి అర్థం కావట్లేదండి. ఈ మార్పు అనేది రావాలి. ఈ వ్యవసాయం చేసేవాడి మీద ఎంత మంచితనం ఉంటుంది, వీళ్ళ అండదండలు ఉంటాయి, తల్లిదండ్రులు అండదండలు ఉంటాయి అనేది ఆ మార్పు రావాలి.
ఇప్పుడు నేను ఒకటి అని చెప్తున్నాండి. చాలా మంది కూడా అమ్మాయిలు కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళని చేసుకునే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కొద్ది కొద్దిగా ముందుకు వస్తున్నారు. అంటే బాగా ఉన్నత చదువు చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందులోనే పీస్ఫుల్ అంటే శాంతి సుఖము అన్నీ ఉన్నాయి, వ్యవసాయం చేయటం కూడా మంచిదే అని కూడా ఒక బాధ్యత కాబట్టి వాళ్ళు కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
మీరు ఏమీ కంగారు పడద్దు. నేను కూడా చూస్తుంటాను, ఇలాంటి అమ్మాయి దొరికితే మన పిల్లవాడికి నేను సజెస్ట్ చేస్తాను, తప్పకుండా దొరుకుతుంది, మీరేం కంగారు పడద్దు. అంటే ఈ ముక్క చెప్దానే వచ్చిన, ఒకవేళ మీరు ఫీల్ అవుతున్నారేమో ఆ బాబుకి ఏమైనా సంబంధం దొరకట్లేదని, ఉన్నదిలే సార్ చెప్దాము అనే ఉద్దేశంతో వచ్చాను.
అదే అదే
Okay sir.
దీంట్లో ఉన్న సుఖం నీకు ఆ ఉద్యోగం చేసిన కాడ ఉంటుందండి.
లేదు లేదని లేదని నేను కూడా చెప్తున్నా కదా, వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే వ్యవసాయ పదార్థం కూడా చేసుకోవచ్చు, చేసుకుంటే తప్పేం కాదని మార్పు వస్తుంది.
అదే మార్పు రావాలి. అదే.
అమ్మాయిలలో కూడా మార్పు వస్తుంది, ఆ తల్లిదండ్రుల్లో కూడా మార్పు వస్తుంది. ఓకే సార్, మరి నేను చెప్తాను.
చూద్దాం మరి అది జరుగుతుందో మనకి.
ఓకే సార్, వెళ్తాను.
Right, right sir.
Right, thank you, thank you.